సరుకుల మీద పడి మధ్యాహ్నం లంచ్ చేయలే, బాగా ఆకలి అయ్యి ఇదిగోండి కిచెన్లో కిచెన్లో తాట్లాడు ఎత్తుక్కొని తింటున్నాడు. నాకు ఆకలి కొనలేనని చెప్పి ఆడైతే అన్నం అంతే ఉంది, ఉదయం వండి అన్నం సర్దుపడిద్దండి ఇది తింటే వేస్ట్గా బియ్యం పోవటం ఎందుకని చెప్పి ఇంక నేను ఆడికి వెళ్ళినా తింటాను. ఇంకా బావ అయితే ఆకలి కొనలేకపోయి అది ఇప్పుడు తినొస్తున్నాడు పిల్ల అలా అడగాను. బాగా ఆకలి అయింది, బాగా తిరిగేలేకే మాట్లాడలేకపోతున్నాడు, ఆకలి ఆకలి ఆకలి. ఉదయం నైన్కో టెన్కో తిన్నాం, ఇంక ఇప్పుడు లంచ్ చేయలే, లంచ్ ఇప్పుడు చేస్తున్నాం, ఇంక డిన్నర్ ఎప్పుడు చేస్తాం చెప్పలేము. సరేనండి, ఇంకా మొత్తానికి అయితే తెచ్చాం కదా, అదిగోండి. ఇంకా ఈ తర్వాత సాయంత్రం అయితే ఓపెన్ చేస్తాము. అన్నం తిని ఇంకా అన్నీ వచ్చి రెడీ అయిన తర్వాత అయితే ఇంకా ఏమేమి తెచ్చామని చెప్పేసి అయితే చూపిస్తాము. చూడండి అండి, తప్పకుండా చూడండి, వీడియో అయితే బాగుండబోతుంది.
మొత్తానికి అయితే రేపు పొద్దున చేయాల్సిన పని ఇప్పుడే చేస్తున్నాం. అంటే రేపు పొద్దున లేట్ అవుతుందని చెప్పి ఇప్పటికే ఇప్పుడే ఈ గోంగూరను ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు పచ్చిమిరపకాయలు తొడలు తీయటం, గోంగూర వలవటం, ఇట్లాగా ఉల్లిపాయలు కూడా పై పై తొక్కు తీసేయటం, ఇలాంటి పనులన్నీ ఇప్పుడు చేసుకుంటే రేపు పొద్దున సింపుల్గా ఉంటుందని చెప్పి ఇప్పుడే చేస్తామండి. బుజ్జి అయితే గోంగూర వచ్చింది, నేనైతే ఈ పచ్చిమిరపకాయలను ఉల్లిపాయల పని నాదండి.
ఆ పచ్చిమిరపకాయల కింద పోసుకోవాలి.
అది సంగతి, అదండి సంగతి. మొత్తానికి అయితే ఇవైతే మొత్తం పచ్చిమిరపకాయలన్నీ వలిచేయాలి.
తల్లి
పడతామా
పడ్డాడు కూడా, దోలు పనులన్నీ చేస్తాడు. ఇటు
కింద వేసాను
కింద
కనబడుతుందా?
ఎస్ బాబు హాయ్ చెప్పు.
ఇగో ఆ విధంగా బుజ్జి గోంగూర వలవటం, నేనేమో పచ్చిమిరపకాయలు వలిచేయటం అండి. అలాగే ఈ ఉల్లిపాయలు కూడా కొంచెం కట్ చేయాలి.
ఎస్ బాబు, ఎస్ బాబు ఇట్రా, గోంగూర కొద్దా వాడు పేట కోసం
అరే ఈరా.
మళ్ళీ ఎత్తమా
మామూలుడు కాదు ఎస్ బాబు. బాబాయ్ బలకడిగిపోతే
ఒక రెండు నిమిషాలేమా, రెండు నిమిషాలు మళ్ళీ ఎత్తటి
ఆయి తెస్తాడి, ఆయ్ ఆయ్.
ఆయత్తటి మళ్ళీ ఎత్తటి. ఏమో మొత్తం ఉల్లిపాయలు కట్ చేయాలి.
ఉల్లిపాయలు పొద్దున పాస్తావా రావత్తా?
తొక్కు తొక్కు తీయటం లేదా.
అత్త కూడా వచ్చి దిద్దు కానీ నీట్గా ఇక దాస్తా.
ఈ విధంగా అయితే శుభ్రంగా అన్ని కట్ చేసుకోవాలి. ఈ విధంగా శుభ్రంగా దీనిపైన తొక్కు తీసేసాను కదా. అలాగే పచ్చిమిరపకాయలు ఇట్లా పైన తొడలు తీసేసాను. బుజ్జి ఇట్లా ఒలుస్తూ ఉంటుంది మా అమ్మ బుజ్జి. ఇంకెంతే అండి, మొత్తం ఇవన్నీ ఒలిచిందా చూపిస్తాం, ఓకేనా? ఓకే అండి, మా అమ్మను బుజ్జి కలిసి గోంగూర ఒలుస్తున్నారు. నేనేమో పచ్చిమిరపకాయలు వాటికి అన్నీ సపరేట్ చేసి క్లీన్ చేశాను.
ఇదండి ఈ పూట మా పని అయితే. రేపు పొద్దున్న ఎర్లీ మార్నింగ్ లేచి ఇంక ఇవన్నీ వంటలని ప్రారంభించాలి. ఫస్ట్ చేయబోయే పని అయితే అది. కూడా ఒలిచేసాము. ఇట్లా ఒలిచి పెట్టుకొని రేపు పొద్దున ఇవన్నీ మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకొని ఇంక అప్పటికప్పుడు చేసేయచ్చు.
ఏదో తీస్తా అంటుంటా.
అంటే ఒక బియ్యం కట్ట తీసుకెళ్ళడానికి వచ్చాను. ఏది ఇదా? అంటే ఒక బియ్యం కట్ట తీసుకుని వెళ్తున్నాను. సంక్రాంతికి వెళ్తున్నది అదండి సింపుల్గా. ఇదండి బియ్యం కట్ట, ఇంటికెళ్ళి చూపిస్తాను.
తెల్లారైతే అయింది. ఇంక వంటలు అయితే మొదలు పెట్టాలి కదా. ఇంక ఫస్ట్ అయితే గోంగూర పెడతాం పొయ్యి మీద. ఇంక మత్త అయితే లేచి ఈ గోంగూర పచ్చిమిరపకాయలు కడిగి అయితే పొయ్యిని పెడుతున్నాను అనమాట. ఇంక నేనైతే ఇంట్లో పనులు అయితే చేసుకోవడం కూడా అయిపోయింది. ఇంక ఈ గోంగూర పొయ్యిని పెట్టి ఇంక కూరగాయలు కట్ చేసుకుంటే వాటిలో కావాల్సినవి సరిపోయిద్దండి. ఇంక తర్వాత అయితే చూపిస్తాను. ఏసో బాయ్ చెప్పు. ఏం పేరు? ఇందే ఇటు హాయ్ చెప్పు మళ్ళీ. ఇంక పచ్చిమిరకాయలు ఉన్నాయి కదా, పచ్చిమిరకాయలు కడిగి వాటి మీద గోంగూర వేసి ఇంక ఉడకబెడుతున్నాను అనమాట పచ్చడికి. ఇంక ఇవి ఉడుకుతూ ఉంటే మనం ఇంక వెజిటేబుల్స్ కట్ చేసుకుందాం ఈ పొయ్యినేసి. ఇది వచ్చేసి కొండ గోంగూర, నాకు తెలియదు అత్త చెప్పింది కొండ గోంగూర. ఇంకైతే పొయ్యిని పెట్టుకొని ఇంక ఉడికించుకుందాం. కంతలోపు ఇంట్లో పని పులుపుకుంటే బాగుంటుందా?
కొద్దిగా పులుపుగా ఉంటుంది కానీ బాగుంటుంది గోంగూర. బాగా ఉడికిద్ది.
ఈ పొయ్యిని పెట్టి ఇంకా వంటకాలకి సరిపడా కూరగాయలు ఇంకా అవన్నీ కట్ చేసుకుందాం. ఇంకా
ఓకే గాయస్, మొత్తం అయితే వంట పనులు అన్నీ స్టార్ట్ చేస్తున్నాం. బుజ్జి అయితే పొద్దున కట్ చేస్తుంది. నేనైతే వెళ్ళి ఇప్పుడు చికెన్ తీసుకురావాలి. అదండి మొత్తానికి విషయం.
అత్తడున్న బేస్
కొత్తిమీర కట్ చేస్తున్నాను.
డబ్బులు బావా ఎంతేనా? ఇంకా
అయితే
పోయి కొనుక్కో పోయేసుకోవాలా.
సరేనండి, ఇంకా వంటకాలకు కావాల్సినవి అయితే ఇంక బాగా అయితే సన్నగా అయితే కొత్తిమీర తరిగాడు ఆల్రెడీ. దాన్ని కట్ చేయి.
చాలా
కూరగాయలు తెచ్చింది మరి. ఇంకా
చేద్దాం.
నేను కూడా ప్లేట్ తెచ్చుకొని కట్ చేస్తాను. ఇంకా వంటలో కావాల్సిన అయితే ఇంక ఉల్లిపాయలు, పొటాటో పొటాటోలు ఎందుకంటే అండి చికెన్ కర్రీలో వేయడానికి అయితే ముక్కలు చేస్తున్నాము, బాగుండిద్ది అని చెప్పి. ఇంకో పక్కన బాగా అయితే ఇంక ఉల్లిపాయలు అయితే తరుగుతున్నాడు. ఇంకైతే గబగబా కట్ చేసుకుంటే సరిపోయింది మనం. సన్నే పెద్ద బాబు
నాలుగు ముక్క ఇంత ముక్క చేయండి, చికెన్ ముక్క సైజు
వీటిని అయితే కర్రీలో సరిపడా అన్నీ కట్ చేసుకుంటున్నాం మేమైతే ముందుగానే, లేట్ అవ్వకుండా. అబ్బా
అంతంత
కొంచెం సన్నయా
ఇంకొంచెం పెద్ద
జీలకర్ర రావడం లేదు.
నేను బావ అయితే మొదలు పెట్టామండి కట్ చేయటం. ఇంకా ఎండింగ్ వరకు ఏమేం చేస్తున్నావు, ఎలా చేస్తున్నావు అనేవి మీకైతే చూపిస్తాము, మిస్ అవ్వకుండా చూసేయండి.
మొత్తానికి అయితే గోంగూర బాగా ఉడికేసింది. గోంగూర చట్నీ చేద్దాం అనుకుంటున్నాం, అందుకని చెప్పి గోంగూర బాగా ఉడికింది. ఇప్పుడు ఆ గోంగూరని రోట్లో వేసి మా అమ్మ రుబ్బిద్దండి శుభ్రంగా. ఓకే మమ్మీ, కానీ
ఇదే
గోంగూరలో అయితే గోంగూర, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు ఇవన్నీ కలిపి కలిపి ఉడకబెట్టామండి. తల తర్వాత వీటిని తాలింపు వేయాలి, అంతేకామా?
నూరద్దా?
నూరేసేయి ఇక.
నూరితే అప్పుడు తర్వాత తాలింపు.
గోంగూర ఉన్న ఎక్సెస్ వాటర్ అంతా తీసేస్తుంది. తీసేసి ఇదంతా రోడ్లేసి రుబ్బాలి. కానీ మమ్మీ బుజ్జి అయితే టమాటాలు, బంగాళదుంపలు, ఉల్లిపాయలు, పుదీనాకు ఇవన్నీ కట్ చేయలేదు. ఉల్లిపాయలు బంగాళదుంపలు నేను కట్ చేస్తే అక్కడక్కడ పై పై చేసేసిందని అమ్మాయి అయితే.
బంగాళదుంపలు నేను మొత్తం కట్ చేసింది. గబగబా సన్న సన్న ముక్కలు తరుక్కొని వంటలోకి వెళ్ళిపోవటమే.
ఇంతకీ వంట చేసేది బుజ్జి?
అంటే నేనే
వావ్, తినడానికి
ఎందుకు తింటా, బ్రహ్మాండంగా తింటా. అన్నీ చేస్తా, వేసి తిప్పడమేగా అంతేగా.
అంతే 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 అండి.
పలావ్ నేను చేస్తా.
పోయి కింద నిప్పు పెట్టకుండా ఒత్తి వేసి తిప్పడం, బియ్యం వేసి తిప్పి,
మంట వేసింది ఎట్టా?
అదండి సంగతి.
సరేనండి, ఇంకా బావ అయితేనేమో వంటలు చేయాలి కదా, కట్టలు కావాలని చెప్పి కట్టలు పగలేస్తున్నాడు అనమాట. చూడండి ఎట్లా చేస్తాడు. వాటికి కావాల్సినవి అన్నీ కట్ చేసి పెట్టుకున్నాము. ఇంకా రాళ్ళు కూడా అయితే పొయ్యిలు కూడా సిద్ధంగా ఉన్నాయి. ఇంకా ఈ పొలాలు తీసి ఇంక వంట మొదలు పెడితే సమయం సరిపోయిద్ది. ఇప్పుడు టైం వచ్చి టెన్ అవుతుంది. అరగంటలో మొదలు పెడదాం.
ఇంక మా మాయ కూడా చికెన్ తీసుకుని అయితే వస్తున్నాడు అనమాట. ఇంక బాగా అయితే ఇప్పుడే మొహం కడుక్కొని ఇంక మాయ కూడా ఒకసారి చికెన్ తెచ్చాడు. ఇంకా చికెన్ కూడా పోయినేస్తే ఉడికేసిద్ది.
అన్ని పనులు చేసామండి. ఇప్పుడు టైం వచ్చి పదకొండు అవుతుంది. పదేనా? పది అవుతుందంటండి. అందుకని మరి చాలా టైం అయిపోతుందని చెప్పి ముందు తినేస్తున్నాం ఒకేసారి. గోంగూర పచ్చడి, ఇనీషియల్ గోంగూర పచ్చడి అది. వెజిటేబుల్స్ అన్ని కట్ చేసి పక్కన పెట్టామండి. అలాగైతే మా అమ్మ అయితే మసాలా పడుతుంది చూడండి. ఇదేమో కొబ్బరి పేస్టు, ఇదేమో చున్నులపై, ఇది ఇది చున్నులపై, ఇది అల్లం, అల్లం అల్లం వెల్లుల్లి పేస్టు.
కొబ్బరి, ఇది చిన్నపాయి, ఇది అల్లం.
ఇదండి మొత్తం మసాలా సిద్ధం అయిపోయినాయి. ఇదేమో గోంగూర పచ్చడి, గోంగూర పచ్చడి తాలింపు వేయాలి. ఇప్పుడైతే మనం పులావ్ చేయబోతున్నాం అండి.
రైస్ అయితే ఫస్ట్ ఉండాలి కదండి పులావ్కి, అందుకని చెప్పి బియ్యం కొలుసుకుంటున్నాం అనమాట.
రెండు,
ఎసురుకైతే బాగా వీలుగా ఉండిద్ది అని చెప్పి ఆ తెప్పలతో కొలుస్తున్నాం. చూద్దాం ఎంత అవుతాయి.
మూడు,
రెండు కేజీలకు నిండిద్ది అత్త అది.
మూడు,
చేతి ఇంకా
నాలుగు, సరిపోయినావా?
రెండు కేజీలకి నిండింది అది.
రెండు కేజీలు అంటే మరి పది కేజీలు అంటే రెండు కేజీలు కదా.
ఐదు డబ్బాలమ్మా, అది ఐదు చెంబులు.
దాంతో దాంతో ఐదు తెపాలు పోయాలి.
ఆ పది తెప్పలు పోయాలా
అది ఎందుకు?
డబ్బులు కామా.
అవును, పది అవసరం లేదు, ఐదు పోతే పది అవుతాయి.
అత్త అంటుంది ఆ తెప్పలతో బియ్యం ఐదు పోతే పది కేజీలు అవుతాయి. అంచులు నిండి మాకు. ఏ బియ్యం తిని మాకులే.
ఒకటి,
రెండు ముందు ఒకటి, ఇది రెండు, నాలుగు కేజీలు అయినట్టు.
రెండు, రెండు,
పైది పై ఆరు
మూడు, మూడు,
అంత నిండుగానా?
నాలుగు,
నాలుగు ఇంకొకటి పోతే సరిపోయింది.
నాలుగు,
ఎనిమిది కేజీలు ఇంకా మొత్తం.
నాలుగు,
దీంతో పది కేజీలు సరిపోతాయి. ఇంక వాటర్ తెచ్చిపోతే
ఐదు.
సరే పోయి మాకు బాబా. ఈ రైస్ అంటే ఇంక ఈ రైస్ అయితే ఇంక అందరికైతే సరిపెట్టాలి. ఒకవేళ మిగిలిద్ద మిగలకూడదండి. ఇంక మొత్తం అయితే పార్సల్ కట్టి చూపిస్తాము. ఇంకా ఇది నానబెట్టుకుందాం. సరేనండి, ఇంక వీడియో అయితే పెట్టాం కదా, ఇంకా లెంత్ ఎక్కువ ఉందని చెప్పి రెండు పాటలకు అయితే పెడతామండి. ఫస్ట్ పార్ట్ అయితే పెట్టాము, సెకండ్ పార్ట్ అయితే ఇంక వంటలు చేసేది అయితే వంటలు చేసేది ప్యాక్ చేసేది అయితే నెక్స్ట్ వీడియో వచ్చేసిద్ది. ఇంక ఈ ముందు అయితే ఈ వీడియో చూసేయండి. ఇంక ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ బాయ్, మరో వీడియోతో కలుద్దాం.